ఎమ్మెల్యేల బంగ్లాలు, ఫామ్ హౌస్ల గురించి చెప్పి గీ రేకుల షెడ్డు గరీబోళ్ళని చూపిస్తున్నారేందని పరిశాన్ అవుతున్నారా? మీరు నమ్మినా నమ్మకున్నా ఇది పాత ఎమ్మెల్యే గారి ఇల్లు, వీళ్ళిద్దరు ఆయన కోడన్లు. ఒక్క పారి కాదు, రెండు మాటలు కాదు, మునుం పెట్టి నాలుగు మాటల ఎమ్మెల్యే గెలిచిన ఉప్పల్ మల్సూర్ గారు ఇంట్లోనే ఉండేది. సూర్యాపేట జిల్లా సరికొండల పుట్టి 1952 నుంచి 72 దాకా 20 ఏళ్ళు అంత పెద్ద పదవిలున్నా ఏకాన సంపాదించని నిక్కాసైన దళిత కమ్యూనిస్టు లీడరు. 25 ఏళ్ల కిందట సారు అటెంక ముగ్గురు కొడుకులు కాలం చేస్తే ఇద్దరు కోడళ్ళు వెనకడగట్టిన గీంట్లోనే ఉంటున్నారు.
మా ఆయన మా బావగారు ఇద్దరు పోయి మేము ఎమ్మెల్యే గారి కొడుకులం, మాకు ఇల్లు లేదని 10-15 సంవత్సరాల కింద అప్లికేషన్ ఇచ్చొచ్చినా కూడా మమ్మల్ని ఎవరు స్పందించలేదు. మాకు ఇల్లు రాలేదు, లోన్లు రాలేదు, ఏది రాలేదు.
ఎక్కడెక్కడ రాష్ట్రాలకు పేరు వెళ్ళిండు కానీ మాకు ఏమన్నా రూపాయి సంపాదించలేదు. ఒక భూమి సంపాదించలేదు, ఏ సంపాదించలేదు. ఉన్న ఇంట్లో బడికి ఇచ్చిండు.
ఆనొస్తే ఇల్లంతా ఉరుస్తుంది, ఎప్పుడు కూలే తెలియకుంటుంది. ఎన్ని మాటల అప్లికేషన్లు పెట్టినా ఎవరు పట్టించుకుంటలేరట. అప్పుడు.